పరిశ్రమ ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని మంత్రి సీతక్క తెలిపారు. అటవీ ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఐటిడిఏ ప్రాజెక్టు అధికారిని చిత్రా మిశ్రాతో కలిసి ఏప్రేయాన్స్ ఫ్యాక్టరీని సందర్శించారు. బిల్ట్ ఆధీనంలో ఉన్న ఈ ఫ్యాక్టరీలో ఉన్న యంత్రాలను ప్రస్తుతం స్క్రాప్ కింద తొలగిస్తున్నారు. మొదట్లో రేయాన్ ఉత్పత్తి చేసిన ఈ పరిశ్రమలో ఆ తర్వాత యాజమాన్యం చేతులు మారి పల్ప్ తయారు చేశారు. వేలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ పరిశ్రమ ఉపాధి కల్పించింది. పరిశ్రమలో తయారైన పల్పుకు డిమాండ్ లేకపోవడంతో యాజమాన్యం ఉత్పత్తి నిలిపివేసింది. దాంతో వేలాది మంది కార్మికుల కుటుంబాలు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డాయి. ఈ పరిశ్రమను తిరిగి తెరిపిస్తామని గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పరిశ్రమను తెరిపించేందుకు ఐటీసీ కంపెనీతో చర్చలు జరిపి ఒప్పించారు. కొత్త పరిశ్రమను ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని విధాలా కృషి చేస్తున్నారని మంత్రి సీతక్క తెలిపారు. సాధ్యమైనంతవరకు కొత్త పరిశ్రమ ఏర్పాటు చేసి ఈ జిల్లాలో వేలాది యువతకు ఉపాధి కల్పిస్తామని తెలిపారు.
ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని భావించినాం. కానీ ఇట్లా క్లోజ్ అయింది. కానీ ఇప్పుడు మరి కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా మరి ఫినిక్స్ తర్వాత బిల్ట్ వాళ్ళు ఇట్లా రకరకాల వారి మధ్య ఈ రోజు ఒక ముగింపుకైతే తొందరలోనే వస్తుంది. దాన్ని కూడా స్పీడప్ చేసి వేల మందికి ఉపాధి కల్పించేందుకు మన జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ IT శాఖ కూడా మరి వారు అందరు కూడా ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కూడా కొంత చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క పనిని మనం తొందరలోనే అగ్రిమెంట్ చేసి సంపూర్ణంగా ఈ మండలం, ఈ నియోజకవర్గం, ఈ జిల్లా ప్రజలకు ఉపాధి కల్పించే కేంద్రంగా, మరి కొన్ని తరాలకు మరి ఉపాధినిచ్చే కేంద్రంగా ఇది తీర్చిదిద్దుకోవాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. చిన్న చిన్న ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అందరూ సహకరించి ఈ ఆటంకాలను తొందరగా తొలగించి మరి ల్యాండ్ మరి ఆ సంబంధిత కంపెనీకి ఐటీసీ వాళ్ళు వస్తున్నారు ముందుకు, వారికి హ్యాండ్ ఓవర్ చేసి వారి అగ్రిమెంట్లు గవర్నమెంట్ నుంచి ఉండేటువంటి మరి ఒప్పందాలు ఇవన్నీ కూడా తొందరగా క్లియర్ చేసుకొని తొందరలోనే ఈ యొక్క పునర్నిర్మాణం జరిగే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తాను. మీ అందరి సహకారం ఉండాలని కలెక్టర్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే 1-2 సార్లు మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ తొందరలోనే మీటింగ్ ఏర్పాటు చేసి తీసుకోబోయేటువంటి కంపెనీ వాళ్ళతోటి కూడా ఎప్పటికప్పుడు వారు కాంటాక్ట్ లో ఉన్నారు. వాళ్ళ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తా ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ భూభాగం ఏదైతే గతం నుంచి ఉందో అది ఖచ్చితంగా మరి కంపెనీ వాళ్ళు కూడా కొనే అటువంటి వాళ్ళకు కూడా అందజేసి ఈ కరెక్ట్ బౌండరీస్ కూడా ఇచ్చేసి ఆ బౌండరీలో వాళ్ళ అనుకున్న పద్ధతిలో ఈ జనానికి ఉపయోగపడే విధంగా, నిరుద్యోగ యువతకు ఉపయోగపడే విధంగా.